Friends, welcome back to Ratnam Lifestyle. ముందుగా ఈరోజు కందా బచ్చల కర్రీ ఎలా చేయాలో చూద్దాం ఫ్రెండ్స్. కందా బచ్చలి పచ్చడి కూడా అంటారు దీన్ని. దానికి ముందుగా అరకిలో కంద, ఒక మూడు కట్టలు బచ్చల కూర శుభ్రంగా కట్ చేసేసుకుని క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసేసుకుని కంద ముక్కల్ని, బచ్చల కూర, ఓ నాలుగైదు పచ్చిమిరపకాయలు, మనకు కావాలంటే స్టవ్ మీద డైరెక్ట్గా ఉడకబెట్టేసుకోవచ్చు, లేకపోతే కుక్కర్లో అయితే రెండు విజిల్ వేస్తే ఉడికిపోతుంది మెత్తగా. కంద కూడా ఉడికిపోతుంది. మెత్తగా ఉడికిపోయిన తర్వాత అలా మెత్తగా ఉడకబెట్టేసుకోవాలన్నమాట రెండు కలిపి. పచ్చిమిర్చి కూడా వేసాం దీంట్లో. కుక్కర్లో అయితే మనకి ఒక పది నిమిషాల్లో ఉడికిపోతుంది, రెండు విజిల్లు చిన్న కుక్కర్లో వేసేసుకుంటే. స్టవ్ మీద అయితే కొంచెం పావుగంట టైం పడుతుంది అనమాట. అలా మెత్తగా ఉడికిపోయిన తర్వాత మనం పప్పు గుత్తి ఉంటుంది కదా, పప్పు నలుపుకుండేది, మెత్తగా ఉడికిపోయింది చూసారా, దాంతో ఒకసారి మ్యాష్ చేసుకుని మొత్తం అప్పుడు దీనికి పోపు పెట్టుకోవాలన్నమాట. మన కార్తీక మాసంలో కంపల్సరీ కూర వండుకుంటారు. గుళ్ళో అది కూడా అన్నదానం జరిగేటప్పుడు ఈ కూరను వేస్తారు మనకి. ఈ కూర ఎంతో సింపుల్గా వండుకోవచ్చు, ఎంతో టేస్టీగా కూడా ఉంటుంది. అలా మెదిపేసుకుని ఒకసారి మెత్తగా ఒక చిన్న సైజు నిమ్మకాయ సైజు అంత చింతపండు రసాన్ని కొంచెం తీసుకుని వేసుకోవాలి. వేసుకుని మరొకసారి స్టవ్ మీద ఉడకనివ్వాలన్నమాట ఒక పది నిమిషాలు. దాంట్లోనే టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసేసుకుని ఒక పది నిమిషాల దగ్గరికి అయ్యేదాకా ఉడకనిచ్చి అప్పుడు దించేసుకుని పక్కన పెట్టుకుని పోపుని రెడీ చేసుకోవాలన్నమాట. స్టవ్ మీద వేరే బాణీ పెట్టుకుని ఆయిల్ ఒక నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకుని నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా కాగిన తర్వాత పోపులు వేసుకోవాలి. ఒక రెండు స్పూన్లు పల్లీలు, ఒక అర టీ స్పూన్ శనగపప్పు, అర టీ స్పూన్ మినప్పప్పు, ఒక అర టీ స్పూన్ ఆవాలు, దీంట్లో పోపులు అనమాట ఇవన్నీ. ఒక అర టీ స్పూన్ జీలకర్ర, నాలుగు ఎండుమిర్చి ముక్కలు, నాలుగు పచ్చిమిరపకాయలు, ఒక నాలుగు రెబ్బలు కరివేపాకు, ఇవన్నీ వేసుకుని దోరగా వేయించుకోవాలన్నమాట పోపులు. ఆయిల్ కాగిపోయింది. ఒక రెండు స్పూన్లు పల్లీలు ముందు వేసుకుని ఒక రెండు నిమిషాలు వేగిన తర్వాత అప్పుడు పోపులన్నీ వేసుకుని వేయించుకోవాలి.
మనం ఎలా చేస్తే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ కందా బచ్చల కర్రీ. కార్తీక మాసంలో కంపల్సరీ ప్రతి ఒక్కరు వండుకుంటారనమాట ఇది. మీరు కూడా ట్రై చేయండి ఇలాగా. పోపులు దోరగా వేగిన తర్వాత ఒక రెండు నిమిషాలు పోపులు వేగిన తర్వాత అప్పుడు ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసుకుని వేయించుకోవాలి. ఇవి కూడా ఒక రెండు నిమిషాలు వేగిన తర్వాత అప్పుడు మంటను మటుకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ వేయించుకోవాలి. ఒక చిటికుడు ఇంగువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది దీంట్లో. ఒక అర టీ స్పూన్ పసుపు, ఒక చిటికుడు మనకు కావాల్సిన దాన్ని బట్టి క్వాలిటీని బట్టి వేసుకోవాలి. నేనైతే ఒక చిటికుడు వేసాను. ఎక్కువ తినేవాళ్ళైతే ఒక అర టీ స్పూన్ వేసుకోవచ్చు, టేస్ట్ బాగుంటుంది అనమాట ఇంగువ వేస్తే దీంట్లో. పోపులు వేగిపోయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పక్కన పెట్టుకున్న కందా బచ్చల్ని దాంట్లో వేసేసుకుని వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని కర్రీ వేసుకుని సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఎలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మాకు కామెంట్ చేయండి. ఇలా వేసేసుకుని మొత్తం అంతా ఒకసారి కలుపుకుని ఒక్క రెండు నిమిషాలు స్టవ్ మీద ఉంచుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే ఫ్రెండ్స్. ఇది వేడివేడి అన్నంలో వేసుకుని నెయ్యి వేసుకుని తింటే, ఇష్టం ఉన్న వాళ్ళు నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది ఇది. ఎంతో టేస్టీగా ఎంతో సింపుల్గా చేసేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ కార్తీక మాసంలో మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మాకు కామెంట్ చేయండి. Thank you for watching. Please subscribe my channel. మన ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకుని మీ friends and family members share చేయండి friends. Thank you for watching. Ready అయిపోయింది కర్రీ. ఎంతో సింపుల్గా టేస్టీగా అదిరిపోయే కందా బచ్చల కర్రీ రెడీ ఫ్రెండ్స్.